ఒక అతిపెద్ద ప్రమాదం నుంచి ఆంధ్రప్రదేశ్ బయటపడిందా? నిజంగా జరుగుతున్న సంఘటనలు, అలాగే పట్టుబడ్డ కొంతమంది ఉగ్రవాద సానుభూతి పరులు, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, వాళ్ళు తీసుకోవాలనుకున్న అంటే భవిష్యత్తులో వాళ్ళు తీసుకోబోతున్న నిర్ణయాలు, ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక రకంగా సేఫ్ జోన్లో ఉన్నామేమో అని అనిపిస్తుంది. మన మధ్యలోనే, మన చుట్టూనే, అది కూడా మన దేశంలో మన రాష్ట్రంలో పుట్టిన వాళ్ళు కూడా ఉగ్రవాద సానుభూతి పరులుగా మారి మన రాష్ట్రాన్ని మన దేశాన్ని నాశనం చెయ్యాలి అని అనుకున్నారు అంటే ఇక ఇక ఏంటి అనేది ఎవరికి అర్థం కావట్లేదు. ఇప్పుడు తాజాగా విజయనగరంలో ఒక ఉగ్ర సానుభూతి పరుడిని, అలాగే అతని అతనితో ఉన్న ఇంకో వ్యక్తిని, ఇద్దరినైతే పోలీసులు తాజాగా పట్టుకున్నారు. అయితే ఇతను సిరాజ్ ఉర్ రెహమాన్ అలాగే సమీర్, వీళ్ళిద్దరూ కూడా వీళ్ళు ఆల్రెడీ ఇక్కడే ఉండి బాంబులు కూడా తయారు చేశారు మొత్తానికి. అంటే మొత్తం దేశ దేశాన్ని నాశనం చేసేయాలి అనేది వీళ్ళకి పాకిస్తాన్ ఉగ్రవాదులు సపోర్ట్ చేస్తున్నారు. పాకిస్తాన్ నుంచి వీళ్ళకి కావాల్సిన డబ్బు, అలాగే వీళ్ళ బాంబులు తయారీకి కావాల్సిన సామాగ్రి, ఇవన్నీ కూడా వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. వీళ్ళు కూడా వాళ్ళతో ఎప్పటికప్పుడు ప్రత్యేకంగా ఒక ప్రత్యేకంగా ఫోన్లో మాట్లాడుతున్నారట, ఎవరికి తెలియకుండా. అలాగే నేషనల్ బ్యాంకుల్లో ఖాతాలు తెరవకుండా ఈ గ్రామీణ బ్యాంకులు ఉంటాయి చూడండి, చిన్న చిన్న వాటిల్లో ఖాతాలు తెరుస్తున్నారట. దాని నుంచి లావాదేవీలు జరుపుతున్నారు. నేషనల్ బ్యాంకులు అయితే ఈజీగా తెలిసిపోతాయని ఈ జిల్లా సహకార బ్యాంకులు ఇవి ఉంటాయి కదా, వాటిల్లో బ్యాంకు ఖాతాలు తెరిచి వాటి ద్వారా వీళ్ళు ఈ లావాదేవీలను అయితే నడుపుతున్నారు. మొత్తానికి ఎన్ఐఏ ఎప్పుడైతే రంగంలో దిగిందో మొత్తం కూపి అయితే లాగింది. అయితే వీళ్ళు ఆల్రెడీ బాంబులు తయారు చేసి దాన్ని ప్రయోగించడానికి ఆ తూర్పుగోదావరి జిల్లాలో ఏజెన్సీ ప్రాంతమైన రంపచోడవరాన్ని ఎంచుకున్నారట. ఆ రంపచోడవరంలో ఈ బాంబులను కూడా ట్రయల్ రన్ కూడా వేశారట వీళ్ళు. సో ఇక్కడ అంటే అక్కడ ఏజెన్సీ ప్రాంతం, అడవులు అనేవి ఎక్కువగా ఉంటాయి, గిరిజన ప్రాంతం కాబట్టి అక్కడ ఎప్పుడు ఏ ఒకటి పెడతా ఉంటారు. ఇప్పుడు అటవీ ప్రాంతాల్లో ఎక్కువ అడవి పందుల్ని వేటాడడానికో లేదంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ బాంబులు పెడతా ఉంటారు కొంతమంది. ఆ సౌండ్లు అనుకుంటారు అక్కడ. అంటే వీళ్ళు ఎంత పగడ్బందీగా ఉన్నారో చూడండి. అక్కడ సక్సెస్ అయిన తర్వాత ఆ పేలిన ఆ శబ్దాన్ని బట్టి, ఆ రియాక్షన్ బట్టి మళ్ళీ వీళ్ళు ఏ మోతాదులో పెంచి బాంబులను తయారు చేయాలి అనేది డెసిషన్ తీసుకోవచ్చు అనమాట. అంటే అంతలాగా వీళ్ళు మన మధ్యలో ఉండి చేశారు. పైగా వీళ్ళు ఎవరు, వీళ్ళ కుటుంబ నేపథ్యం ఏంటి, వీళ్ళు ఎందుకు ఉగ్రవాదులుగా మారాలనుకున్నారు, ఉగ్రవాద సానుభూతి పరులుగా మారారు. ఇందులో ఒకటి వాళ్ళ పే పేరెంట్స్, వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళు ఇద్దరు పోలీసులే. పోలీసు ఒక ఒక అతను ఏఎస్ఐ అంటే ఒక ఆయన కానిస్టేబుల్, పోలీస్ శాఖలోనే పనిచేస్తున్నారు. అంటే మన ప్రభుత్వం వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చింది కదా, ప్రభుత్వ ఉద్యోగాలు పొందుతున్నారు కదా. ఇందులో కూడా ఒకడు పోలీస్ అవ్వాలని ట్రై చేశాడట, రెండు మూడు అటెంప్ట్స్ చేశాడు కానీ అవ్వలేదు. దాంతో ద్వేషం పెంచేసుకున్నాడు దేశం మీద, రాష్ట్రం మీద, మొత్తం దేశాన్ని నాశనం చేసేయాలని.
మొత్తానికి ఉగ్రవాదులతో ఉగ్రవా ఉగ్రవాదం మీద ఉన్న అతనికి సానుభూతితో ఉగ్రవాద సానుభూతి పరుడిగా మారిపోయాడు, ఉగ్రవాదులతో చేతులు కలిపేశాడు. ఇప్పుడు ఇలాంటి వాళ్ళని ఇప్పుడు పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. వీళ్ళిద్దరిని వేరు వేరు బ్యారెక్లో ఉంచి విచారణ కూడా జరుపుతున్నారు. విశాఖలో ప్రస్తుతం వీళ్ళు ఉన్నారు. ఏది ఏమైనా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఒక రకంగా ఇప్పుడు ఇలాంటి వాళ్ళ మధ్యలో కూడా ఇంకా మనం అందరం బతుకుతున్నాము అంటే దేవుడు ఈ భూమి మీద మనకి ఇంకా నూకలుంచాడని అనుకోవాలి. ఏది ఏమైనా అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. ఎవరికైనా సరే ఇలాగ కాస్తంత అనుమానంగా ఎవరైనా ఉంటే ఇమీడియట్గా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేయండి, వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ అప్పచెప్పండి, మిగిలిన తతంగం పోలీసులు తీసుకొని చూసుకుంటారు. మొత్తానికి చాలా ప్రమాదంలో దేశం ఉంది, అలాగే రాష్ట్రం ఉంది అనేది ఇలాంటి వెధవలను చూస్తే అర్థమవుతుంది. మన మధ్యలో ఉంటూ మనతోనే తిరుగుతూ దేశాన్ని రాష్ట్రాన్ని నాశనం చేయాలని చెప్పి ఉగ్రవాదుల మీద ఉగ్రవాదం మీద సానుభూతి పెంచుకొని మన మీద ద్వేషం పెంచుకుంటున్న వాళ్ళు ఇలాంటి ఇంకా ఎంతమంది ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళందరినీ ఇమీడియట్గా ఏరి పారేయకపోతే మనం ఎప్పుడు నిత్యం ఇలాగ భయం భయంతో బిక్కు బిక్కుమంటూ ఉండాలి. కాకపోతే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ తీసుకుంటున్న నిర్ణయాలకు పాకే భయపడుతుంది. ఇక మన మధ్య ఉన్న ఈ గూఢచారులు ఎంత, ఈ ఉగ్రవాది సానుభూతి పరులు ఎంత.